శివుడికి మనం మహాదేవుడని, సదాశివుడని పిలుస్తాము. శివుడిలో ఈ బ్రహ్మాండం మొత్తం నిక్షిప్తమై ఉంది. అయితే దేవాదిదేవుడైన శివుడి నివాస స్థానం కూడా ఈ కైలాస పర్వతమే అని మన హిందువుల ప్రగాఢమైన నమ్మకం. అందుకనే హిమాలయాల పైకి ఇప్పటి వరకు ఎవ్వరూ ఎక్కలేకపోవుటకు ఇదే ముఖ్యమైన కారణం. మౌంట్ ఎవరెస్ట్ పర్వతం యొక్క ఎత్తు 8,848 మీటర్లు. దీనిపైకి ఇప్పటి వరకు చాలా మంది ఎక్కారు. మరి కైలాస పర్వతం ఎత్తు 6,638 మీటర్లే. మౌంట్ ఎవరెస్ట్ పర్వతం ఎత్తు కన్నా చాలా తక్కువే. అయినా ఇంతవరకు దీనిపైకి ఎవ్వరూ ఎక్కలేకపోయారు. దానికి గల కారణాలు ఏంటా అన్న విషయం ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. 1962 అనగా 1962వ సంవత్సరములో చైనా మన దేశంపైకి సడన్ గా ఆక్రమించి మన దేశంలో చాలా ప్రాంతాలను తన స్వాధీనంలోకి తీసుకుంది. అదే టైంలో కైలాస పర్వతాన్ని కూడా ఆక్రమించింది. ఇప్పుడు కైలాస పర్వతంలో కొంత భాగం చైనా హద్దుల్లో ఉంది. చైనా వాళ్ళు చాలాసార్లు ఈ పర్వతంపైకి ఎక్కాలని ప్రయత్నించినా ఫలితం లేదు. ఎవ్వరూ దీనిపైకి ఎక్కలేకపోయారు. అయితే రష్యాకు చెందిన పర్వతారోహకుడు ఇలా అన్నారు, నేను కైలాస పర్వతంపైకి ఎక్కేటప్పుడు పర్వతానికి చాలా సమీపంగా చేరుకునేసరికి నా గుండె చాలా స్పీడ్గా కుట్టుకోవడం ఆరంభించింది. నేను పర్వతానికి చాలా సమీపంగా ఉన్నాను. ఇంతవరకు ఎవ్వరూ కనీసం ఇక్కడ వరకు కూడా చేరుకోలేని ప్లేస్ కి నేను చేరుకున్నాను అనుకునే లోపే ఇంకా ముందుకు వెళ్లడం గాని ఇక్కడ ఎక్కువసేపు ఉండడం గాని నాకు మంచిది కాదన్న విషయం నేను తెలుసుకున్నాను. నాలో ఏదో తెలియని ఆందోళన మొదలైంది. ఇక లాభం లేదు, కిందకు బయలుదేరాలి అని ఆలోచించి కిందకు వస్తున్న కొద్దీ నా మనసు తేలికపడి నార్మల్ స్థితికి రావడం మొదలైంది. ఇంకొంతమంది అంతకన్నా చాలా పైకి ఎక్కాలని ప్రయత్నించిన వాళ్ళు తిరిగి రాలేదు. వాళ్ళ జాడ కూడా తెలియకుండా పోయింది. అయితే ఒక బౌద్ధ భిక్షువు మాత్రం ఈ పర్వతం పైకి ఎక్కడంలో సక్సెస్ అయ్యారు. ఇతడే సజీవంగా తిరిగి వచ్చిన వారిలో ప్రపంచంలోనే మనకు తెలిసిన మొదటి వ్యక్తి. జీవిత కాలంలో ఎవరైతే ఎటువంటి పాపకార్యాలు చేయకుండా ఉంటారో వారు మాత్రమే ఈ పర్వతం పైకి ఎక్కే అర్హులు అన్న విషయం మనకు అర్థమవుతుంది. కైలాస పర్వతంపై రీసెర్చ్ చేస్తున్నటువంటి కొందరు శాస్త్రవేత్తలు టిబెట్ గుళ్లలో నివసిస్తున్నటువంటి కొందరు ధర్మగురువులకు అడిగి తెలుసుకున్న విషయం ఏంటంటేనండి, ఈ హిమాలయ పర్వతం చుట్టూ ఒక అతీంద్రియ శక్తి యొక్క ప్రవాహం కలిగి ఉందని, ఈ పర్వతంపైకి ఎక్కడం అనేది అసాధ్యం అన్న విషయం తేల్చి చెప్పేశారు.
అయితే కర్నల్ ఆర్సి విల్సన్ అనే పర్వతారోహకుడు ఈ పర్వతంపై అధిరోహిస్తుండగా ఇంకాస్త దూరంలో ఉన్న శిఖరంపైకి తను చేరుకోగలనన్న నమ్మకంతో ముందుకు సాగుతుండగా సడన్ గా భయంకరమైన ఐస్ వర్షం కురిసి తన మార్గం తనకు కనబడకుండా పోయి తను ముందుకు సాగలేకపోయాడు. ఇలా జరగడానికి గల కారణం అతీంద్రియ శక్తి అని అంటారు. ఇక్కడ దేవుడున్నాడు అనడానికి 3 ముఖ్యమైన కారణాలున్నాయి. వాటిలో మొదటిది, ఎవరైతే ఈ పర్వతంపైకి ఎక్కాలని ప్రయత్నించారో వారిలో కొన్ని శారీరక మార్పులు వాళ్ళు గమనించారు. ముఖ్యంగా వారి జుట్టు మరియు గోళ్లు చాలా తొందరగా పెరిగేవట. రెండోది, కైలాస పర్వతంపై 7 రకాల వెలుగు ఆకాశంలో కనిపిస్తుంది. ఇలా కనిపించడానికి గల కారణం అయస్కాంత శక్తి అని శాస్త్రవేత్తల నమ్మకం. ఇక మూడోది, కైలాస పర్వతం మరియు మానసరోవర్ దగ్గరలో కంటిన్యూగా ఓం మరియు డమరుకం వాయిస్తున్న సౌండ్ వినిపిస్తుంది. శాస్త్రవేత్తలు ఇది ఐస్ కరుగుతున్న సౌండ్ కావచ్చు అని నమ్ముతారు. సరే, వాళ్ళు చెప్పేలా ఇలానే జరుగుతుంది అని అనుకుందాం. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటేనండి, ఈ పర్వతం మొత్తం ఓం అన్న ఆకారం కలిగి ఉంది. ఇది సంవత్సరం పొడుగున కురుస్తున్న ఐస్ వల్ల ఈ ఆకారం ఏర్పడింది. మరి దీన్నేమంటారు? కొంతమంది పర్వతారోహకులు ఈ పర్వతంపై రీసెర్చ్ చేస్తుండగా వారికి పర్వతం లోపల నుండి గుసగుసలాడుతున్నటువంటి, అనగా ఎవరో మాట్లాడుతున్న సౌండ్స్ వినబడేవి అని అంటారు. కాకపోతే అది మన భాషలో లేదు అని అంటారు. ఫ్రెండ్స్, ఇక్కడ జరుగుతున్న ఇన్ని సంఘటనలను మనము ఏమీ కాదులే అని కొట్టిపడేయలేము కదండి. చాలా స్పీడ్ గా గోళ్ళు, జుట్టు పెరగడం గాని, సడన్ గా ఐస్ వర్షం కురవడం గాని, ఇలాంటివి ఇంకా చాలా సంఘటనలు ఇక్కడ జరుగుతున్నాయి అంటే దీని వెనక ఖచ్చితంగా ఏదో ఒక దైవశక్తి దాగి ఉంది అని అనుకోవాలి. స్వయముగా శివుడే ఉన్న దగ్గర సైన్స్ గాని నాసా గాని ఏవీ పనిచేయవనేది నా నమ్మకం. మరి మీరేమంటారు? హిమాలయాలకు సంబంధించి ఇవి కొన్ని ఫ్యాక్ట్స్ అండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. వీడియో మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేసి కామెంట్లో హరహర మహాదేవ్ అని రాసి ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. మీ శ్రేయోభిలాషి Sai Sarada.